Hi friends, welcome to Smart Kitchen. Smart Kitchen ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు మరియు సబ్స్క్రైబర్లందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో నార్మల్ బ్రెడ్తో మనము halwa ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా ఈజీ అయినా చాలా సింపుల్గా ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో చూద్దామండి. చాలా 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 బాగుంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం స్మార్ట్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోని స్టార్ట్ చేద్దామండి. ముందుగా నేను ఒక నార్మల్ బ్రెడ్ అనేది తీసుకున్నానండి. మనకు బేకరీలో మనకు అవైలబుల్గా ఉంటుందండి. ఈ బ్రెడ్ని మనము చిన్న చిన్న స్లైసెస్గా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మనము స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని ఈ విధంగా మనము పెట్టుకోవాలండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా మనము కట్ చేసుకొని మనము ఈ సైడ్ ఉన్న లేయర్ బ్రౌన్ పార్ట్ అనేది మనము తీసేయాలండి. తీసేసి మనము చిన్న చిన్న ముక్కలుగా మనము కట్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేను హోల్ బ్రెడ్ తీసుకున్నాను కనుక నాకైతే ఇక్కడ 12 నుండి 13 పీసెస్ వరకు వచ్చాయండి. ఇప్పుడు ఈ పీసెస్ని మనము ఒక బ్రెడ్కి 4 పీసెస్ అనేది కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసేసుకొని మనము ఒక గంట లేదా అరగంట పాటు ఎండలో అయినా ఫ్యాన్ కింద అయినా మనము ఆరబెట్టుకోవాలండి. కొంచెం గట్టిగా అవుతుంది. ఇది పక్కన పెట్టేసుకొని మనము ఒక కడాయిలో చిక్కటి పాలు ఒక గ్లాస్ తీసుకుంటున్నానండి. పాలు అనేది అడగంటకుండా మనము కలుపుతూ ఉండాలండి. ఫ్లేమ్ అనేది మనకు లోలో అయినా మీడియంలో అయినా పెట్టుకొని మనము ఈ విధంగా మనం కలుపుతూనే ఉండాలండి. ఒక 10 నిమిషాల పాటు మనకు ఈ విధంగా మనకు ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని మనము దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన వేరొక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి బాగా వేడైన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పులను వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అదేవిధంగా మరొక 2 టేబుల్ స్పూన్ల కిస్మిస్ని వేసుకొని లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మనకు ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం దీన్ని గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చాలా చాలా ఈజీ ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనము ఒక గంట సేపు ఆరబెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని ఇందులో ఫ్రై చేసుకోవాలండి.
ఈ కడాయిలో ఎన్నైతే బ్రెడ్స్ అయితే సరిపోతాయో అన్ని వేసుకొని మనము ఫ్రై చేసుకోవాలండి. ఒక గంట సేపు ఆరబెట్టానండి. కొంచెం గట్టిగా అయినాయి ఫ్రెండ్స్, లేకపోతే మనకు మెత్తగా బ్రెడ్ పీసెస్ అనేవి ఉంటాయండి. మనకు ఈ విధంగా గట్టిగా ఆరబెట్టుకోవడం వల్ల ఈ విధంగా మనకు గట్టి పడతాయండి. ఇప్పుడు ఈ కడాయిలో ఎన్నైతే బ్రెడ్ పీసెస్ పడతాయో అన్ని వేసుకొని మనము లో ఫ్లేమ్లో మాత్రమే మనము ఫ్రై చేసుకోవాలండి. లేకపోతే మనకు మాడిపోతాయండి బ్రెడ్ అనేది. ఈ విధంగా మనము ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఎన్నైతే పడతాయో వేసుకొని మనం అనేది ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మనకు కింద ఈ కలర్ వస్తే మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే మనకు సరిపోతుందండి. ఈ విధంగా మనము టర్న్ చేసుకొని మరోవైపు మనము కాల్చుకోవాలండి. లో ఫ్లేమ్లో మాత్రమే మనము ఫ్రై చేసుకుంటూ కాల్చుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిపోయినాక మనము ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాయి. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని మిగతావన్నీ అలానే కాల్చుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన వేరొక డేక్ష పెట్టుకోవాలండి. ఇలా లోతైన డేక్ష పెట్టుకొని ఒక 200 గ్రాముల వరకు చక్కెర వేసుకోవాలండి. 300 ml of water వేసుకోవాలండి. వాటర్ వేసుకొని చక్కెర కరిగేంత వరకు మనము కలుపుతూ ఉడికించుకోవాలండి. ఇలా చక్కెర కరిగిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ ఫుడ్ కలర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ముందుగానే మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ అనేవి వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ అనేది మనకు మీడియంలో ఉంచుకొని మనము ఫ్రై చేసుకోవాలండి. బాగా కలుపుకుంటూ మనము వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనము ఇందులో ముందే ఉడికించుకున్న చిక్కటి పాలను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మనము దీన్ని ఉడికించుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో మనము ఉడికించుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ముందే ఫ్రై చేసుకున్న జీడిపప్పు అదేవిధంగా కిస్మిస్ అనేవి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, మనకు bread halwa అనేది మనకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా వస్తే మనకు bread halwa అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ విధంగా మనం పైన మూత పెట్టేసి సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరూ చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. పైన జీడిపప్పు కానీ అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ వేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే గట్టిగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం స్మార్ట్ కిచెన్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ లింక్ ఇచ్చాను, ఫాలో చేయండి. Thank you friends. Next వీడియోలో కలుద్దాం friends. Thank you for watching.